मैं आता हूं लास्ट पॉइंट। आज यूनियन कैबिनेट में माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने, एनडीए की सरकार ने वन नेशन वन इलेक्शन में जो हाई लेवल कमेटी की रिकमेंडेशंस थी उसको एक्सेप्ट किया है। High level committee recommendations on one nation one election, on simultaneous elections, that those recommendations have been accepted today by the Union Cabinet. And as you are aware, 1951 से 1967 तक इलेक्शन साइमल्टेनियसली होते थे। उसके बाद में 1999 में लॉ कमीशन ने अपनी 170th report में रिकमेंड किया था कि one election to Lok Sabha and all legislative assemblies in 5 years होना चाहिए, जिससे कि देश में डेवलपमेंट चलता रहे, जो बहुत सारा खर्चा होता है इलेक्शंस के कारण वो न हो, बहुत सारा लॉ एंड ऑर्डर और क्रिमिनल जस्टिस सिस्टम जो बाधित हो जाता है because policemen are totally deployed in maintaining the election law and order, वो सब जो बड़ा एक मिशन, बहुत बड़ा एक डिसरप्शन रहता है, वो ना हो। और एक तरीके से जो आज का यूथ है और आज का जो भारत है जिसकी एक एस्पिरेशन है कि डेवलपमेंट तेजी से हो, चाहे इंफ्रास्ट्रक्चर का हो, चाहे एजुकेशन का हो, हेल्थ केयर का हो, चाहे एम्प्लॉयमेंट अपॉर्चुनिटीज का हो, चाहे मैन्युफैक्चरिंग का हो, उसमें इलेक्शन के प्रोसेस से बार बार जो बीच में एक तरीके से उन सब को एक स्मूथ तरीके से डेवलपमेंट चलता रहे। और इस पॉइंट ऑफ व्यू से बार बार ये रिकमेंडेशन, ये सजेशन देश में जगह जगह से अलग अलग फोरम से आया है।
पार्लियामेंट्री कमेटी ने भी 2015 में अपनी 79th report में कहा था गवर्नमेंट को।
దేశంలో జమిలీ ఎన్నికలకు దాదాపు లైన్ క్లియర్ అయిందని చెప్పాలి. ఎందుకంటే రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఏర్పాటైనటువంటి కమిటీ గతంలోనే కేంద్ర ప్రభుత్వానికి అటు రాష్ట్రపతికి రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్కు ఇవాళ కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇవాళ భేటీ అయినటువంటి కేంద్ర కేబినెట్ ఏదైతే రిపోర్ట్ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఉన్నారో ఆయన అధ్యక్షతన ఏర్పాటైనటువంటి కమిటీ ఇచ్చిన రిపోర్ట్కు ఆమోద ముద్ర పడింది. సో ఇప్పుడు కేబినెట్ ఓకే చెప్పింది కాబట్టి నెక్స్ట్ సెషన్ ఏదైతే ఉంటుందో పార్లమెంట్ సెషన్, నెక్స్ట్ శీతాకాల సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి ఆ వచ్చే శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లు పార్లమెంట్కి వస్తుంది. ఈ బిల్లు పార్లమెంట్లో పాస్ అయితే ఉభయ సభల్లో, లోక్సభలో, రాజ్యసభలో పాస్ అయింది అంటే ఖచ్చితంగా దాదాపు రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తారు. సో ఈ లోపు ఈ ఏడాది గడిచే లోపు మనకు ఈ 2024 ముగిసే లోపే దీనికి సంబంధించిన నిర్ణయం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అంటే ఇప్పుడున్న పరిస్థితులు లోక్సభలో రాజ్యసభలో పాస్ అయిపోయింది అంటే రాష్ట్రపతి ఆమోద ముద్ర తర్వాత ఆటోమేటిక్గా చట్టంగా మారుతుంది. ఆ తర్వాత మిగతా కొన్ని రాష్ట్రాలలో కూడా దీనికి అసెంబ్లీలో ఆమోదం తెలపాల్సి ఉంటుంది. సో ఈ ప్రక్రియ అంతా కూడా దాదాపు ఈ 2-3 నెలల్లో దాదాపుగా ముగిసే అవకాశం ఉంది. లేదు అంటే మ్యాక్సిమం నెక్స్ట్ మార్చ్ వరకు అట్లా దాదాపుగా ఈ ప్రక్రియ కంప్లీట్ అయిపోయి 2029లో జరిగే ఎలక్షన్లు ఖచ్చితంగా జమిలీ జరిగే అవకాశాలు అయితే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అంతే వేగంగా బీజేపీ కసరత్తు చేస్తూ ఉన్నది. ముందు నుంచి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఎలక్షన్లో కూడా చెప్పారు మేము జమిలీ ఎన్నికలు నిర్వహించి తీరుతామని చెప్పారు. తాజాగా కూడా కేంద్ర మంత్రి అమిత్ షా కూడా చెప్పారు ఖచ్చితంగా ఎన్డీఏ థర్డ్ గవర్నమెంట్లో, అంటే ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఈ ఎన్డీఏ థర్డ్ గవర్నమెంట్ ఖచ్చితంగా జమిలీ ఎన్నికలను తీసుకొస్తుంది, జమిలీ ఎన్నికలు నిర్వహించే తీరుతుందని చెప్పేసి అమిత్ షా కూడా చెప్పారు, బీజేపీ నేతలందరూ కూడా చెప్తున్నారు. అందులో భాగంగానే దానికి కొనసాగింపుగా ఇవాళ కేంద్ర కేబినెట్ కూడా దానికి ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో ఇది దాదాపు 2029లో జరిగే అవకాశం ఉన్నది. దీనికి సంబంధించి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇప్పుడు 2023 సెప్టెంబర్లో ఏర్పాటైంది. ఈ కమిటీ దాదాపు 8 భాగాలుగా దాదాపు 18,000 పేజీలతో ఒక రిపోర్ట్ ఇచ్చింది రాష్ట్రపతికి. ఈ రిపోర్టును పరిశీలించిన తర్వాత దీని మీద కేంద్ర కేబినెట్ ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నది. సో మొత్తం అంటే ఈ రిపోర్ట్లో కేవలం రాజకీయ పార్టీలు, రాజకీయ నిపుణులు, ఎలక్షన్ కమిషన్ కాకుండా ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు స్వీకరించారు. దాదాపు 20,000కు పైగా ప్రజల నుంచి అభిప్రాయాలు వస్తాయి. అందులో దాదాపు 80%కి పైగా జమిలీ ఎన్నికలకు ఓకే చెప్పారు. అట్లాగే రాజకీయ పార్టీలు కూడా దాదాపు 45 పార్టీలు, 47 పార్టీలు ఈ జమిలీ ఎన్నికల మీద కమిటీ ఇచ్చినటువంటి రిక్వెస్ట్కి వీళ్ళు స్పందించి వీళ్ళ స్పందనను అందజేసినాయి. అందులో 32 పార్టీలు మేము జమిలీ ఎన్నికలకు సిద్ధం, మేము ఓకే అని చెప్పినాయి. సో కాబట్టి దాదాపు పార్టీల వైపు నుంచి కానీ ఇటు ప్రజల వైపు నుంచి కానీ దాదాపుగా మెజారిటీ అభిప్రాయము జమిలీ ఎన్నికలకు ఓకే అన్నట్టుగా వచ్చింది. సో దీంతో వాళ్ళ కేబినెట్ కూడా దానికి ఆమోదం తెలిపింది. సో ఇది జరిగితే ఏమవుతుంది, నెక్స్ట్ లోక్సభలోకి వెళ్ళిన పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత దీనిలో దాదాపుగా 18 రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. ఏదైతే జమిలీ ఎన్నికలు నిర్వహించాలని అనుకుంటే 18 రాజ్యాంగ సవరణలు చేయాలి. ఎందుకు అంటే ఇప్పుడు అంటే చాలా రాష్ట్రాలకు చాలా వివిధ సమయాల్లో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. లోక్సభ ఎన్నికలు మాత్రం ఒకసారి జరుగుతూ ఉన్నాయి. బట్ లోక్సభ ఎన్నికలతో పాటుగా చాలా రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలు జరగట్లేదు. ఒకసారి 4 రాష్ట్రాలు, ఒకసారి 5 రాష్ట్రాలు, ఒకసారి 6 రాష్ట్రాలు, ఇట్లా దాదాపు ఒక 3, 4, 4, 5 సార్లుగా ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఏడాది 5 ఏళ్లకు ఒకసారి జరగాల్సిన ఎన్నికలు, కానీ ప్రతి ఏడాది ఏదో ఒక రాష్ట్రంలో ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఫలితంగా అక్కడ జరగాల్సిన కార్యక్రమాలన్నీ ఆగిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఎలక్షన్ కూడా వచ్చింది అంటే ఎట్లాంటి అధికారిక కార్యక్రమాలు చేయడానికి లేదు, స్కీములు ప్రకటించడానికి లేదు, అమలు చేయడానికి లేదు. దానివల్ల చాలా రాష్ట్రాల్లో అభివృద్ధి కుంటుపడుతూ ఉన్నది. ఇవి కాకుండా ఎమ్మెల్సీ ఎలక్షన్లు కావచ్చు, దాని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఏడాది ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక రూపంగా ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా అభివృద్ధికి ఇబ్బందిగా మారింది. ఈ నిర్వహణ కావచ్చు, ఏమంటారు ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, అట్లాగే ఈ దేశంలో జరగాల్సిన అభివృద్ధి నిధులు కావచ్చు, పనులు కావచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఇది ఇబ్బంది కలుగుతూ ఉందనే ఉద్దేశంతో ఈ జమిలీ ఎన్నికలకు మోడీ సర్కారు ఒక అడిగేసింది. అయితే లోక్సభ అట్లాగే అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. ఇది అమల్లోకి వచ్చిన తర్వాత ఒకేసారి అంటే ఒకే సమయంలో దేశమంతటా అన్ని రాష్ట్రాలకు, ఇప్పుడు ఉన్నటువంటి 28 రాష్ట్రాలు ప్లస్ కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నటువంటి ఆ రాష్ట్రాలకి, అట్లాగే లోక్సభ స్థానాలకి అన్నిటికి కూడా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలు జరిగిన 100 రోజుల లోపల 100 రోజుల లోపల రాష్ట్రాల్లో ఉన్నటువంటి లోకల్ బాడీస్, గ్రామ పంచాయతీలు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఇట్లా ఈ ఎలక్షన్లు కూడా నెక్స్ట్ 100 డేస్లో అంటే 3 నెలల్లో, లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన 100 రోజుల్లో అంటే 3 నెలల్లో ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా పూర్తయిపోతాయి. అంటే కంప్లీట్గా అటు ఇటుగా వేసుకుంటే ఒక 6 నెలలు, 5 నుంచి 6 నెలల్లో కంప్లీట్గా ఎలక్షన్ల ప్రక్రియ అనేది పూర్తయిపోతుంది, దేశం అంతటా పూర్తయిపోతుంది. ఇక మధ్య మధ్యలో ఎలక్షన్లు రావడం, ఈ రాష్ట్రంలో ఒకసారి ఆ రాష్ట్రంలో ఒకసారి ఎలక్షన్లు అనేది ఇకపై ఉండకపోవచ్చు. దాదాపు ఇది బిల్లు చట్టంగా మారిన తర్వాత ఆ పరిస్థితి ఉండదు. కంప్లీట్గా 6 నెలల్లో 5 సంవత్సరాలకు సంబంధించినటువంటి ఎలక్షన్ల ప్రక్రియ కేవలం 6 నెలల్లో పూర్తవుతుంది. ఎక్కడ కూడా ఇంకా ఆ తర్వాత ఎలక్షన్ల ప్రక్రియ అనేది ఉండదు. ఎక్కడైనా బై ఎలక్షన్స్ అట్లాంటివి జరిగినప్పుడు మాత్రము అప్పుడు వస్తాయి ఎలక్షన్లు తప్పితే మిగతా సందర్భాల్లో ఎప్పుడు కూడా ఎలక్షన్లు అనేవి ఉండవు. అట్లాగే అయితే ఇప్పుడు లోక్సభలో పరిస్థితి ఎట్లా ఉంటుంది, రాజ్యసభలో ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు ఇబ్బందిగా మారింది. ఎందుకంటే దాదాపు బీజేపీకి మెజారిటీ ఉంది, లోక్సభలో కావచ్చు రాజ్యసభలో కావచ్చు మెజారిటీ ఉంది. ఆ ధైర్యంతో మిత్రపక్షాల సపోర్ట్ ఉంది, ఆ ధైర్యంతో ఇప్పుడు ఈ బిల్లు తీసుకురాబోతున్నామని చెప్పారు. సో ఇది వస్తే మేము ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ స్టేట్మెంట్ ఇచ్చింది ఆల్రెడీ. జమిలీ ఎన్నికలను మేము వ్యతిరేకిస్తున్నాము, ఆ బిల్లు పార్లమెంటుకు వచ్చినప్పుడు మా సభ్యులంతా వ్యతిరేకిస్తారు, ఆ బిల్లు పాస్ కాకుండా మేము మిగతా పక్షాలతోటి కూడా కలిసి అడ్డుకుంటామని చెప్పి కాంగ్రెస్ చెప్తా ఉన్నది. అయితే ఇక్కడ ఇంకొక సమస్య ఏమొచ్చింది అంటే మోడీకి, బీజేపీకి, ఎన్డీఏకు మెజారిటీ ఉన్నప్పటికీ ఇందులో లోక్సభలో 67% అంటే 362 మంది ఎంపీల మద్దతు దీనికి రావాలి. బిల్లుకు 362 మంది ఎంపీలు మద్దతు తెలపాలి. అలాగే రాజ్యసభలో కూడా 164 మంది ఎంపీలు బిల్లుకు మద్దతు ఇవ్వాలి. సో ఇప్పుడున్న బలాబలాల ప్రకారం చూసుకుంటే కాస్త అటు ఇటుగా ఉన్నది. సో ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది, జమిలీ ఎన్నికలు ఎంతవరకు గట్టెక్కుతాయి, ఈ బిల్లు ఎంతవరకు గట్టెక్కుతుంది అనేది కూడా ఇప్పుడు ఒక సమస్యగా మారింది. అయితే ఇందులో ఇంకొక ఇబ్బంది ఏమొచ్చింది అంటే ఒక 14 రాష్ట్రాలకు సంబంధించి ప్రభుత్వాలు అక్కడ అసెంబ్లీలు ఈ ఎన్నికలకు సంబంధించి తీర్మానం చేయాలి, అసెంబ్లీలో బిల్లు పాస్ చేయాలి. ఎందుకు అంటే వాళ్ళు అసెంబ్లీని ముందస్తుగా డిజాల్వ్ చేయాల్సి ఉంటుంది, అంటే అసెంబ్లీని రద్దు చేయాలి. ఇప్పుడు 2029లో ఎలక్షన్లు జరిగితే అప్పటికి ఒక ఏడాది ముందో, 6 నెలల ముందో, లేకుంటే 2 ఏళ్ల ముందో ఎలక్షన్లు జరిగి ఇంకొక 4 ఏళ్ళు 3 ఏళ్ళు కాలపరిమితి ఉన్నటువంటి అసెంబ్లీలు చాలా ఉంటాయి. అట్లాంటి రాష్ట్రాల్లో అసెంబ్లీని రద్దు చేయాల్సి ఉంటుంది. అసెంబ్లీని రద్దు చేసి ఈ జమిలీ ఎన్నికల సమయంలో మళ్ళీ ఎలక్షన్ నిర్వహించాల్సి ఉంటుంది.
అప్పుడు అందరితో పాటుగా అంటే లోక్సభ ఎన్నికలతో పాటుగా అసెంబ్లీలో కూడా ఎలక్షన్ నిర్వహించాలి. అప్పుడేం జరుగుతుంది? అప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళు జస్ట్ అంటే ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు అప్పటి అంటే జమిలీ ఎన్నికలకు మనం 2029 ఒక బెంచ్ మార్క్ అనుకుంటే దానికి ఒక 2 ఏళ్ల ముందు ఎలక్షన్లో గెలిచిన వాళ్ళు, ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు రాష్ట్రాల్లో వాళ్ళకి ఇంకొక 3 ఏళ్ల కాలపరిమితి ఉంటుంది. ఆ కాలపరిమితి ముగియక ముందే వాళ్ళు మళ్ళీ జమిలీ ఎన్నికల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి కాబట్టి ముందస్తుగా అసెంబ్లీని రద్దు చేసుకోవాలి. దీనికి సంబంధించి అసెంబ్లీలో తీర్మానం, అసెంబ్లీలో బిల్లు పెట్టాలి, ఆ బిల్లు పాస్ అవ్వాలి. కొన్ని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన తర్వాత ఈ అసెంబ్లీలో బిల్లు పాస్ అవ్వాలి, ఇక్కడ లోక్సభలో రాజ్యసభలో బిల్లు పాస్ అయిన తర్వాత అప్పుడు రాష్ట్రపతి దగ్గరకు ఇది వెళ్తుంది. దాని తర్వాత బిల్లు పాస్ అవుతుంది. బిల్లు పాస్ అయ్యి ఉభయ సభలో పాస్ అయిన తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తే అప్పుడు బిల్లు అనేది చట్టంగా మారుతుంది. అప్పుడు అమలుకు ఒక అడుగు పడుతుంది. సో అప్పుడు దాన్ని ఎప్పుడు నోటిఫై చేస్తారు, ఎప్పటి నుంచి నిర్వహించాలి? 2029లో అంటే నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్కి నిర్వహిస్తారా, లేదు అంటే ఆ తర్వాత వచ్చే ఎలక్షన్లకి ఇట్లా ఏమన్నా పోస్ట్ పోన్ చేస్తారా, లేకుంటే మధ్యంతరంగానే ఇంకా ముందే పెడతారా? ఎందుకంటే మొన్ననే పార్లమెంట్ ఎలక్షన్లు జరిగినాయి, 2024 ఈ ఏడాదిలోనే పార్లమెంట్ ఎలక్షన్లు జరిగినాయి. ఇంకొక 5 ఏళ్ల కాల గడువు ఉన్నది దీనికి సంబంధించి. సో అట్లాంటప్పుడు ఈ 5 ఏళ్ళు ఆగకుండా బిల్లు పాస్ అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే ఒక 1 year 2 ఇయర్స్లోనే లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు అన్నీ కలిపేసి ఈ జమిలీ విధానంలో ఒకేసారి అంటే లోక్సభకి పార్లమెంట్కి ఒకసారి, అది ముగిసినాక 100 రోజుల్లో లోకల్ బాడీలు, ఇట్లా ఎన్నికలు నిర్వహించే ఆలోచన ఏమైనా చేస్తారా అనేది దాని తర్వాత రాబోతున్నది, అది చూడాలి ఇంకా. అంటే దాని మీద ఒక నోటిఫైడ్ డేట్ అనౌన్స్ చేసినప్పుడు దాని ప్రకారం అది జరుగుతాయి. సో అంటే గడువు చాలా ఎక్కువ ఉన్నది. ఇప్పుడు బిల్లు పాస్ అయితే ఇంకా 5 ఏళ్ళు వెయిట్ చేయాలి. సో మరి ఇప్పుడున్న 5 ఏళ్ళు మోడీ సర్కారు బీజేపీ వెయిట్ చేస్తుందా, లేకపోతే ముందుగానే వెళ్ళిపోయే జమిలీ ముందుగానే నిర్వహిస్తాం? ఎందుకంటే ఇంకా చాలా రాష్ట్రాల ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇవాళ జమ్మూ కాశ్మీర్లో పోలింగ్ అయింది, ఇంకొద్ది రోజులు పోతే ఇంకొక 4 రాష్ట్రాల్లో ఎలక్షన్లు జరగబోతూ ఉన్నాయి, ఇంకా ముందు ఇంకా ఒక 4-5 రాష్ట్రాలు ఇట్లా వరుసగా ఉన్నాయి. సో దానికే తీసుకొని వాళ్ళు మళ్ళీ ఏమన్నా చేసే అవకాశం ఉందా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సో ఇదంతా జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఇంకో అంశం తెర మీదకి వచ్చేది ఏంటంటే, అసలు ఎందుకు ఇప్పుడు జమిలీ ప్రస్తావన ఎందుకు వచ్చింది, అసలు గతంలో ఎందుకు ఇట్లా లేదు, ఒకేసారి లోక్సభకి రాష్ట్రాలకి రాష్ట్రాల అసెంబ్లీలకి ఎందుకు ఎన్నికలు జరగడం లేదు, విడివిడిగా వేర్వేరుగా ఒకసారి లోక్సభ ఎన్నికలు జరగడం, ఆ లోక్సభ ఎన్నికలతో పాటు కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరగడం, ఆ తర్వాత విడతల వారీగా కొన్ని కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరగడం, ఇదంతా ఎందుకు జరుగుతూ ఉన్నది అనేది కూడా ఒక చర్చ రావచ్చు. బట్ దేశంలో మొదటిసారి ఎన్నికలు జరిగినప్పుడు, మొదటిసారి ఎప్పుడైతే దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే 52లో 1952లో ఎప్పుడైతే మొదటిసారి ఎన్నికలు జరిగినాయో అప్పుడు దేశం అంతటా ఒకేసారి ఎన్నికలు జరిగినాయి.
అప్పటి వరకు ఉన్న కొన్ని రాజులు పాలిస్తున్న సంస్థానాలు పక్కన పెడితే మిగిలిన ప్రాంతాలన్నీ కూడా, మిగిలిన రాష్ట్రాలు, లోక్సభలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒకేసారి ఎన్నికలు జరిగినాయి. అప్పటి నుంచి దాదాపు 1967 వరకు అన్ని రాష్ట్రాలకు లోక్సభ స్థానాలకు ఒకేసారి ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా ఒకేసారి జరుగుతూ వచ్చింది, అసెంబ్లీలకి, లోక్సభ స్థానాలకి. కానీ ఆ తర్వాత ఏం జరిగింది, కొన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలు అస్థిరత రావడం, ప్రభుత్వం కూలిపోవడం, ప్రత్యర్థులు అంటే అందులోనే రెబల్స్ తయారై ప్రభుత్వాలను కూల్చడం, ఇట్లా చాలా రాష్ట్రాల్లో డిస్టర్బెన్సెస్ జరిగి ప్రభుత్వాలు కొన్ని అప్పుడు ముందస్తు ఎన్నికలకు వెళ్ళాల్సి రావడాలు, కొన్ని ప్రభుత్వం కూలిపోవడం వల్ల అప్పటికప్పుడు ఎన్నికలు పెట్టాల్సిన అవసరం రావడం, ఇట్లా జరగడం వల్ల కంప్లీట్గా ఈ స్ట్రక్చర్ అనేది డిస్టర్బ్ అయిపోయింది. డిస్టర్బ్ అయిపోయి లోక్సభ ఎన్నికలు ఒకసారి అవుతున్నాయి, ఆ లోక్సభ ఎన్నికలతో పాటు కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు అవుతూ ఉన్నాయి. దాని తర్వాత అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అట్లా నాలుగైదు రాష్ట్రాలు నాలుగైదు రాష్ట్రాలు అట్లా ఎలక్షన్లు జరుగుతూ పోతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఆ విధానాన్ని తీసేసి మళ్ళీ ఈ రెగ్యులర్ పాత ఫార్మాట్లో ఎప్పుడైతే జరిగినాయో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ ఫార్మాట్లోకి తీసుకురావాలనే ప్రయత్నంలో ఇప్పుడు బీజేపీ చేస్తా ఉంది. కానీ దీంట్లో కాంగ్రెస్ అభ్యంతరం చెప్తా ఉంది. ఎందుకు అంటే లోక్సభలో బిల్లును కూడా అడ్డుకుంటామని చెప్పింది. కారణం ఏంది అంటే అధికారంలో ఇప్పుడు బీజేపీ ఉన్నది కాబట్టి ఇట్లాంటి ఎన్నికలు నిర్వహిస్తే అధికార పార్టీకి ఫేవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ మీద చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి, ఈవీఎంల మీద చాలా విమర్శలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. ఇట్లాంటి సమయంలో ఇది ఖచ్చితంగా అధికార పార్టీకి ఫేవర్ చేసేలాగా ఎలక్షన్లు ఉంటే తప్పితే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఫేవర్గా ఉండవు ఎలక్షన్లు. ఒకేసారి వేవ్లో కొట్టేసుకొని గెలిచేద్దామనే ఆలోచనలోనే మోడీ ఈ ప్లాన్ చేసిర్రు, బీజేపీ ఎన్డీఏ ఇదంతా చేస్తూ ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ అభ్యంతరం చెప్తా ఉన్నది. సో ఇది ఎంతవరకు మరి రాజకీయ అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి, ఎందుకంటే ఇది ముఖ్యంగా దేశ అభివృద్ధికి సంబంధించిన అంశం కూడా ఇందులో ఉన్నది. ఓట్లు వస్తా పోతా ఉండడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోవడం, ఎలక్షన్ కోడ్ వల్ల ఎక్కడికక్కడ నిధులు ఫ్రీజ్ అయిపోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. సో ఇది ఒక కారణం ఉంది, ఇది ఒక సమస్య ఉంది. ఈ సమస్యకు పరిష్కారం కావాలంటే ఒకేసారి ఎన్నికలు జరగాలి. కానీ అట్లా జరగడం వల్ల రాజకీయ లబ్ధి అనేది ఒక పార్టీకే చెందుతుంది, ఒక పార్టీకే వస్తుంది రాజకీయ లబ్ధి. అప్పుడు మిగతా పక్షాలకు ఎట్లాంటి అవకాశం ఉండదు. అప్పుడు ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ఉండదు ఎలక్షన్ అనేది. ఇది కేవలం మోనోపోలీలాగా వెళ్ళిపోతుంది. అధికారంలో ఉన్న పార్టీ గంపగుత్తగా సీట్లు అసలు రాష్ట్రాలను కావచ్చు, కేంద్రంలో లోక్సభ స్థానాలకు సంబంధించి కావచ్చు, అన్నీ గంపగుత్తగా వేసుకొని వెళ్ళిపోతుంది తప్పితే మిగతా పక్షాలకు అవకాశం ఉండదు అని చెప్పేసి కాంగ్రెస్ అభ్యంతరం చెప్తా ఉన్నది. సో ఇప్పుడు బిల్లును కూడా అడ్డుకుంటామని చెప్పేసి వాళ్ళ వీళ్ళు ప్రకటించారు. సో ఈ గజిబిజి గందరగోళం మధ్యలో మొత్తానికి కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. నెక్స్ట్ పార్లమెంట్లోకి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అంటే నెక్స్ట్ అడుగు అక్కడే ఉన్నది కాబట్టి అది చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఆమోద ముద్ర పడుతుందా, ఖచ్చితంగా బిల్లు పాస్ కావాలి అంటే ఇంకా కొందరు సభ్యులు బీజేపీకి ఉన్న దానికంటే ఇంకా కొందరు సభ్యుల మద్దతు అవసరం ఉన్నది. సో వీళ్ళు ఏమన్నా ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళు ఎన్డీఏకు సపోర్ట్ చేస్తారా, అక్కడ సపోర్ట్ చేసి బిల్లుని పాస్ చేస్తారా, లేకుంటే ఎన్డీఏలో ఉన్న వాళ్ళే రివర్స్ వచ్చి ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తారా, అంటే బిల్లును వ్యతిరేకిస్తారా? ఇదంతా కూడా ఇప్పుడు చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ అంశము ఈ రాబోయే శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్లో మనం చూడబోతా ఉన్నాం. సో ఆ బిల్లు పాస్ అయిన తర్వాత ఎప్పుడు ఈ నోటిఫైడ్ డేటు అవన్నీ కూడా అప్పుడు తెలిసే అవకాశం ఉన్నది.